పెళ్ళి ఎవరితో పెళ్లి చేస్తే బాగుంటుంది? మరి దేవుడు నమ్మకస్తుడు కదా, నా వైపు చూడండి. మరి యోసేపు బాగా ప్రార్థన చేసుకునేవాడుగా, అందుకని దేవుడు తలంచి ఎక్కడ భక్తి పరురాలుందో, హెబ్రీయులు స్త్రీలు ఎక్కడున్నారో, పలానా పలానా వాళ్ళు ఉంటే బాగుండు అని ఆయన ఆలోచించి చెయ్యాలి. కానీ పెళ్లి చేసే అధికారం ఫరోకి ఇచ్చాడు. ఈ ఫరో ఏం చేశాడో తెలుసా? అందంగా ఉన్న అమ్మాయిని చేద్దాం అనుకోలే, బాగా పాడగలిగిన అమ్మాయిని చేద్దాం అనుకోలే, ఏమి బాగా తెలివిగలది అని అలాంటి వాళ్ళు చూడాల, శరీరం పుష్టిగా ఉంది అలా చేయాలి అనుకోలే. విచిత్రం ఏమిటో తెలుసా? ఇతడు దేవునికి భయపడేవాడు గనుక ఈ దేవునికి భయపడేవాని కొరకు నేను కూడా ఒక యాజకుని కుమార్తెనే చెయ్యాలి. బాగా ఆలోచించండి. అతడు హిందువైనా మరొక వ్యక్తి అయినా మరొక కార్యక్రమం అయినా దేవుని తలంపు నెరవేర్చడానికి దైవభీతి కలిగిన వ్యక్తులు కావాలి. ఆ ఫరోకు అర్థమయ్యింది, యాజకుల పిల్లలు దేవుని నమ్ముకున్న వాళ్ళు భక్తిగా ఉంటారు, ప్రార్థనలో ఉంటారు, పరిశుద్ధతలో ఉంటారు, అనామగ్గా వాళ్ళు జీవించరుగా. కనుక ఇట్లాంటి వ్యక్తికి భక్తి కలిగిన వాళ్ళే కావాలి అని ఎంత చక్కగా యోచించాడండి. ఒక క్షణం ఆగి ఆలకిస్తే తన ఆస్థానంలో చిటికేస్తే వేల మంది వచ్చి ఆడపిల్లలు నిలబడతారు. ఒక రోజున ఎస్తేరు చరిత్రలో కనబడుతుందిగా, కోటకు రండి అంటే వేల మంది వచ్చారు, వాళ్ళ మధ్యలో ఎస్తేరు వచ్చింది. అంత అందగాళ్ళని లెక్క చూసి తీసుకొచ్చి నిలబెట్టగలిగిన వారు. కానీ విచిత్రం ఏంటో తెలుసా? నేను అందరినీ చెయ్యను, కానీ ఇటు భక్తి కలిగిన కృప కలిగిన వ్యక్తికి నేను ఒక యాజకుని కుమార్తెని నేను చెయ్యాలి. గట్టిగా చెప్పండి ఆమేన్. అంటే దేవుని సంకల్పం ఎంత ఉన్నతంగా ఉందండి. ఈరోజు నేను మరలా మీకు చెప్పగలిగింది, ఈ యాజకుని కుమార్తె ఎందుకు చేయాలి? ఇతడు భక్తి కలిగిన వాడు, భక్తి కలిగిన వ్యక్తులే కావాలి. రెండో మాట మీతో చెప్పాలి. మొదటి మాట, మీరు యథార్థంగా ఉండండి, మీ కార్యాలు రాజభవనంలో జరగబోతున్నవి, మీ ప్రణాళిక అంతా రాజభవనంలో దేవుని సన్నిధిలో నెరవేరునగాక. రెండో కార్యం ఏమిటో తెలుసా? నీ కార్యక్రమానికి అవసరమైన ఏర్పాట్లన్నీ రాజు చేస్తాడు. ఎవరు ఎవరికి కావాలి అంటే యాజకుని కుమార్తె భక్తి కలిగిన వాని కావాలి. వీళ్ళిద్దరూ కలవాలి. ఇప్పుడు నేను ఇంకొక మాట చెబుతానండి. మనం దేవుని సన్నిధిలో ఇప్పుడు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుకోవటంలా, ఆధ్యాత్మిక సంఘంలో ఉన్నాం, సహవాసంలో పెంచబడుతున్నాం, కృపలో వర్ధిల్లుతున్నాం. కానీ ఇలాంటి శుభవేళ మనకు ఎవరు సహవాసం, ఎవరితో మనకు సంబంధం, ఎవరితో మనం కలిసి ఉంటున్నాం? ఈ రోజున దండం పెట్టి చెబుతాను, మీరు కొంచెం ఓపికగా ఈ మాట వినాలి. చాలాసార్లు బైబిల్ బోధించిన మాట ఏమిటంటే, వెలుగుతో చీకటికి సంబంధం లేదు. అంటే దేవుని వాక్యం నమ్మని వాళ్ళు ఉంటారు, కానీ అట్టి వాళ్ళతో మనం సహవాసం చేస్తాం. నేను మరలా మరలా చెబుతానండి, నీ దీపం ఆరిపోవటానికి, నీ భక్తి నిలవకపోవటానికి, కృప పొందకపోవటానికి, దేవుని శక్తి అభిషేకం చేత నింపబడకపోవటానికి గల కారణాలు ఏమిటి అంటే, నీతో ఉండే వ్యక్తులు ఎవరు, నువ్వు ఎవరితో ఉంటున్నావు, ఎవరు నీతో ఉంటున్నారు? మన ఆత్మీయ జీవితంలో ఈ సహవాసం చాలా విలువైంది. ఈ 21 రోజు ప్రార్థనలో నేను చేసేది చెప్పేది ఏమిటంటే, మీరు రాజభవనంలో సహవాసం చేయబోతున్నారు, సన్నిధిలో సహవాసం చేయబోతున్నారు. ఎవరై ఉండాలో తెలుసా? నీ పక్కనున్న వాళ్ళు యాజక వంశమై ఉండాలి. నువ్వెవరమై ఉండాలి? యోసేపు దర్శనాలు నెరవేర్చేంత వరకు దేవుని కొరకు కనిపెట్టే యోధుడిగా ఉంటున్నాడుగా. వీళ్ళిద్దరినీ దేవుడు సమకూర్చబోతా ఉన్నాడు. నీ ఆత్మీయ జీవితంలో ఈ 21 రోజుల ప్రార్థనలు అద్భుతం జరగబోతుంది. ఇంతకాలం నువ్వు ఎవరితో సహవాసం చేసావో ఆ ప్రభావం నీ మీద పడింది. ముసలమ్మ ముచ్చట్లు చెప్పేవాళ్ళతో సహవాసం చేసావు, ఆ ప్రభావం పడుతుంది. అబద్ధాలాడితో వాళ్ళతో సహవాసం చేసావు, నువ్వు అదే పక్కిలో నడుస్తూనే ఉంటావు. ఒకరిని గేలి చేయటం అనే పనిలో ఉన్నావు, అదే సహవాస ప్రభావం నీ మీద ఉంటుంది. కానీ నువ్వు చేయాల్సింది ఎవరో తెలుసా? యోసేపు అనే, యోసేపు కంటే శ్రేష్ఠుడైన యేసుతో సహవాసము చేయుదుమగాక. యోసేపు కంటే శ్రేష్ఠుడు ఉన్నాడే, ఆ యేసుతో మన సహవాసం. ఈరోజు మరొక్క మాట మీతో చెబుతాను. నేను ఎందుకో ప్రేరేపించబడి చెబుతున్నాను. మీరు ఆత్మచేత నింపబడమైనా అభిషేకం పొందడమైనా ఈ 20 రోజులు అద్భుతాలు జరగబోతున్నాయి. అది జరగాలి అనుకుంటే నా పక్కన ఉన్నది ఎవరు? ఆమె పేరేమిటి? ఆనేసేతు. అంటే ఎవరు? సంతోషానికి తల్లి. యోసేపు, నీ పక్కన ఎవరున్నారు? సంతోషం కలుగజేసే తల్లి ఉంది. ఆమె. నీ పక్కన ఎవరున్నారు? ఒక యాజకుని కుమార్తె ఉంది. నీ పక్కన ఎవరున్నారు? భక్తి కలిగిన వ్యక్తి నా దగ్గర నిలబడింది. ఈ రోజున నీ జీవితంలో భార్యాభర్తల మధ్యలో అదే ఉండాలి, సంఘం యాజకుల మధ్యలో అదే ఉండాలి, సంఘానికి విశ్వాసుల మధ్యలో కూడా ఇదే కనబడాలి. కనుక నువ్వు చేసే సహవాసం నీ భక్తిని నాశనం చేస్తుంది. అందుకే బైబిల్ అన్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గాన నిలవక, అపహాసకులుండే చోటు చెప్పండి నీవు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నీ సహవాసం ఎవరితో అయి ఉండాలి? బైబిల్లో కొంతమంది దొంగలతో సహవాసం చేశారట, దేవుని మందిరం దొంగల గుహగా చేశారట. బాగా వినండి ఈ మాట. కొంతమంది పరిశుద్ధులతో సహవాసం చేశారట, రాజ్యాన్ని కూల్చగలిగారట, యెరికో కోట గోడలు బద్దలయ్యేట్టుగా చేయగలిగారు. ఈ రోజున నీతో సహవాసం చేసే వ్యక్తులు ఎవరు? నీ కుటుంబానికి మరో కుటుంబానికి బంధం, వాళ్ళు కూడా యాజకుని పిల్లలేనా? వాళ్ళు కూడా భక్తి కలిగిన వాళ్ళేనా? వాళ్ళు కూడా దైవత్వం ఎరిగిన వాళ్ళేనా? దేవునికి భయపడే జనాంగమేనా? వాళ్ళతో నువ్వు సహవాసం చేయి, ఒక అద్భుతమైన మలుపు తిరగబోతా ఉంది. అలా కాకుండా విచ్చలవిడిగా వ్యవహరించే వాళ్ళతో నువ్వు సహవాసం మొదలుపెట్టావు అనుకోండి, దాని తర్వాత నీవు నాస్తికుడు అయినా ఆశ్చర్యపడక్కర్లేదు. చివరికి భక్తులంచి దిగజారి లోకంలో ముదిరిపోయిన వ్యక్తిలాగా మారిపోయినా ఆశ్చర్యపడనక్కర్లేదు. అందుకని దండం పెట్టి చెబుతున్నా, మీరు సహవాసం చేసేది దైవ సంబంధమైన భీతి కలిగిన వారితో సహవాసం చేయుదురుగాక. గట్టిగా చెప్పండి ఆమేన్. ఈ మధ్య కొంతమందిని చూస్తున్నా, వాళ్ళ యొక్క సాక్ష్యాలు వింటే నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మీ మందిరానికి ఇప్పుడే వచ్చామని అన్నారు. సరే, ఎవరు ఏమిటని వివరాలు చెప్పాక, పలానా ఉందండి, ఆమె మా ఇళ్ల దగ్గరే ఉంటారు. ఆమె చాలా కాలం నుంచి పరిచయమే, కానీ ఈ మధ్య ఆమెను గమనిస్తూ ఉంటే ఆమె మాటలు కానీ ప్రార్థన కానీ పవిత్రత కానీ చూశాక ఆమెతో సహవాసం చేయాలనిపించింది. నెమ్మదిగా పరిచయం పెట్టుకుని ఒక స్నేహితులుగా కొనసాగుతూ వచ్చాం. ఆమెలోని ప్రార్థన, పవిత్రత, నమ్మకత్వం, ఆ మాట్లాడే విధానం చూశాక ఎందుకో మీ మందిరం చూడాలనిపిని ఒక రోజున మీకు తెలియదు కానీ మేము వచ్చి మందిరంలో కూర్చుని ఆమెతో పాటు ఉండి మందిరంలో అంత భోజనం పెడితే కూడా భోంచేసి వెళ్ళిపోయాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్పగలిగిన మాట ఏమిటంటే, అంతకుముందు నాకు చాలా రకాల స్నేహితులు ఉండేవాడు, వాళ్ళు నాకు అక్కర్లేదనిపించింది. ఈమెతో కలిసి దేవుని మాటలు చదువుకోవడం, వినడం, ప్రార్థన చేయటం, మీ మందిరానికి రావడం మొదలుపెట్టాక నా కుటుంబాలు దీవెనకరంగా సమాధానంతో ఉంటుంది అని ఆమె సాక్ష్యం చెబితే నాకు కొంచెం ఆశ్చర్యం అనిపించింది. కారణం ఏమిటో తెలుసా? ప్రసంగం చేయలే, దేవుడెళ్ళి కనబడలా, కానీ సహవాసము ఎంత కార్యం చేసి పెట్టింది. ఈ రోజున నువ్వు ఎవరితో సహవాసం చేసినా వాళ్ళకి నీ ప్రభావం తప్పక వచ్చి తీరునగాక. నువ్వెవరివై ఉండాలో తెలుసా? ప్రభావం కలిగిన వ్యక్తివై ఉండాలి. చెప్పండి, ఏ వ్యక్తివై ఉండాలి? ప్రభావం కలిగిన వ్యక్తివైతేనే నీలో నుంచి ప్రభావం వారిలోకి వెళ్ళునగాక, నీలో ఉన్న ప్రార్థనాత్మ వాళ్ళని తాకునగాక, నీలో ఉన్న ప్రేమతత్వం వాళ్ళని చిగురింప చేయునగాక. మరి ఈ రోజున ఈ మాట విన్నాక మూడే మూడు మాటలు రాయబడిన ఈ యొక్క యోసేపు భార్యను గురించి జాగ్రత్తగా విన్నప్పుడు ఆమె తన వ్యక్తిగత జీవిత అనుభవాలలో ఎంతగా యోసేపును సరిపోయినట్టుగా అదిగో ఫరో సిద్ధపరిచాడుగా. ఇప్పుడు ఇంకొక మాట చెప్పాలి. వివాహం అయిపోయినాక కొన్ని కార్యాలు జరుగుతాయి మీలో, అందరిలో జరుగుద్ది. మీరు నేను చెప్పనక్కర్లేదే కానీ పెళ్ళి అయిపోయినాక కొంతమంది స్త్రీలు పురుషుణ్ణి తన వశం చేసుకుంటారు. తన వశం అంటే నేను అపార్థం కాదు, అంటే తన భక్తిలోకి మార్చుకుని వెళ్ళిపోతారు, తన ఇష్టానుసారంగా నడిపిస్తారు. ఈ తల్లి వచ్చినట్టు, అయ్యా చిన్నప్పుడు ఎట్ట పెంచానయ్యా, ఎంత ప్రార్థన ఎంత ప్రార్థన, ఇప్పుడేమైంది మా కోడలు వచ్చింది, కోడలు వచ్చినాక నెమ్మదిగా మనవాడు అటు డైవర్ట్ అయ్యారు. ఇప్పుడు ఈమె కూడా ఎవరు విగ్రహారాధనైన యాజకుల కుమార్తె. యాజకుల కుమార్తె అయ్యాక దేవుడు ఈ ఏర్పాటు చేసాడేమిటి అని అనుకున్నాక యోసేపు దగ్గరికి వెళ్ళినాక వాళ్ళ కుటుంబ వ్యవస్థలు అడుగుపెట్టాక నెమ్మదిగా యోసేపుని ఏం చేయాలి, మా యాజకత్వం, మాకు యాజకుడు ఉన్నాడు, మా యాజకత్వం ఉంది, మా దగ్గరకు రండి అని నెమ్మదిగా అలవాటు చేస్తే యోసేపు కూడా నడుచుకుంటా భార్య మాట విని వెళ్ళి తీరాలిగా. సొలొమోను మహారాజుకి దేవుడు ఐశ్వర్యం ఇస్తే ఇచ్చింది కాదనుకున్నా ఇంకా 1000 మంది కావాలని ఆరాటపడ్డాడు. చివరికి ఏమైంది తెలుసా? వాళ్ళు చెప్పిన మాటలకి ఇతను చేతులు కట్టుకుంటా వెళ్ళిపోయి దర్శనాలు చూసిన సేవకుడు, దర్శనాలు చూసిన రాజు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడినవాడు, ప్రపంచంలో ఎవ్వరికి అనుగ్రహించబడినంత జ్ఞానం ఇస్తే పొందినవాడు ఇప్పుడు ఎవరి మాట విని వాళ్ళ మాట విని వెళ్ళి వాళ్ళ దేవతలకు గుడి పెట్టి గుళ్ళో భజన చేసి అక్కడ భోజనాలు పెట్టాడు ఈ సొలొమోను మహారాజు. కానీ యోసేపు దగ్గరికి రండి. యోసేపు దగ్గరికి ఆమె వచ్చింది హిందువురాలేగా, ఒకసారి లోకానుసారమైన మనిషేగా, భక్తి ఉంది, యాజకత్వం ఉంది ఫరో లెక్క ప్రకారం. కానీ తన దేవత వైపు కానీ, తన దేశం వైపు కానీ, వాళ్ళ యొక్క ఆచార సిద్ధాంతాల వైపు కానీ పొరపాటున యోసేపుని ఆకర్షించడం కంటే కూడా యోసేపును చూచింది. ఇతడు మాట్లాడే దేవుడితో ఉంటున్నాడుగా, ఇతనికి దర్శనాలు ఉంటున్నాయిగా, ఇతడు దేవుని వాక్యానుసారంగా నడుస్తున్నాడుగా, జీవం కలిగిన దేవుని పెంపకంలో ఎదుగుతున్నాడుగా, ఇతని ముఖం చూస్తుంటే ఎంత అందంగా ఉంది, ఇతనిలో మహిమ కనబడుతుందిగా. నేను ఆ యాజకత్వంలోంచి వచ్చాను కానీ మహిమ లేని యాజకత్వంలో ఉన్నా. ఇక మీదట ఇతను నా వైపు మళ్ళించుకొనడం కాదు కానీ ఆ యోసేపుని బట్టి నిజమైన జీవం కలిగిన దేవుని వైపు నేనే మళ్ళుకుంటాను. ఒక్క క్షణం ఆమేననండి. మరి ఒక్క క్షణం ఆగి ఆలకిస్తే నిన్ను బట్టి నీ భర్త మందిరానికి వస్తున్నాడా? నిన్ను బట్టి నీ పిల్లలు మందిరానికి వస్తున్నారా? బాగా ఆలకించండి. మన వ్యక్తిగత జీవితంలో ప్రభావం కలిగిన మనుషులమేనా? దండం పెట్టి చెబుతున్నా, మీరంతా ప్రభావం కలిగిన వారై ఉందురుగాక. దేవుని ప్రభావం ఉండాలి, దేవుని యథార్థత ఉండాలి, దేవుని భక్తి ఉండాలి, దేవుని భయం ఉండాలి, దేవుని నీతి ఉండాలి, దర్శనాలు కలిగిన వ్యక్తుల్లాగా ఉండాలి. మీరెవరో తెలుసా? నిశ్చయముగా మీరు జీవం కలిగిన దేవుని వైపు మళ్ళాలి. జీవం కలిగిన దేవుని వైపు మళ్ళించే వ్యక్తులలాగా మీరు మారాలి. ఒక్క క్షణం ఆ వచనాన్ని చదివినప్పుడు అనిపిస్తుంది, ఏం మాట్లాడట్లా, ఎక్కడ హెచ్చరించి మాట్లాడినట్టుగా కనబడాల. కానీ యోసేపు రాజు గనక రాణిగా ఊరేగల, కానీ ఎంతసేపు దేవుని భయం ఉంది, లోకానుసారం నడక ఉంది. ఇది జీవం లేని నడక. ఇప్పుడు యేసుతో నడిస్తే జీవం కలిగిన నడక. నేను ఆరాధన చేసి యాజకత్వం చేసే ఉన్నాయి, అవి మాట్లాడటానికి కుదరవు, నోరు తెరవవు, నేను కూడా వాళ్ళతో మాట్లాడలేను. యోసేపు దేవుడు మాట్లాడే దేవుడుగా, కార్యాలు చేసే దేవుడుగా, అద్భుతమైన కార్యాలు చేస్తున్నాడుగా. కనుక నేనే ఈ భయంకరమైన సహవాసంలో అతని వెంట వెళ్ళి అతని దేవుని నేను ఆరాధిస్తాను. దేవునికి ఏ మహిమ కలుగునగాక. బైబిల్ లేఖనంలో ఇద్దరు కోడళ్ళ చరిత్ర మీరు ఎరుగుదురు. ఆ కోడలు అంటుంది, ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతాను అని వెళ్ళిపోమంది. చిన్న కోడలు అంటుంది, నేను వెళ్ళను, నీ దేవుడే నీ జనమే. ఇది మనకు ఎరిగిందేగా, జనం ఏం చేస్తారు? కానీ ఎంత నష్టాలు వచ్చినా, అంత కన్నీళ్ళు వచ్చినా, అంత కష్టం ఉన్నా, రేపని ఆశ లేకపోయినా ఆమె నిన్ను వెంబడిస్తాను, నిన్ను బట్టి నీ దేవుడి దగ్గరకు వస్తా. ఈ రోజున దండం పెట్టి చెబుతున్నా, ఈ ఉపవాస కూడికల్లో నా ఇంట్లో కార్యం జరగటం కాదు, నీలో నుంచి ప్రభావం బయటికి వెళుతుంది. నీ చెంగు పట్టుకుని ఏడుగురు మందిరానికి వచ్చుదురుగాక. జకర్యా ప్రవచనం మీ పట్ల నెరవేర్చబడునుగాక. జకర్యా కార్యం నీ జీవితంలో నెరవేరునుగాక. ఊహకు మించిన ఘనకార్యాలు చేయడానికి ఇష్టపడుతున్న దేవుడు ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. నిన్ను పట్టుకుని నీ సాక్ష్యాన్ని చూసి, నీ నడకను చూసి, నీ మాటలను చూసి వీరు జీవం కలిగిన దేవుని ఆరాధన చేస్తున్నారు, మేము కూడా వస్తాము.